అమెరికాలో ఉన్న వాళ్ళు మహాప్రసాదంగా భావించేది ఏదన్నా ఉంది అంటే అది కరివేపాకండి. ఇక్కడ చూసారా నా చేతిలో ఎంత కరివేపాకు ఉన్నదో అసలు. ఇంత కరివేపాకుని చూసి నేనైతే ఆనందం తట్టుకోలేకపోయాను. మా ఫ్రెండ్ వాళ్ళ బ్యాక్ యార్డ్లో చాలా బ్రాంచెసే ఉన్నాయి. కరివేపాకు చెట్టు బాగా గ్రో అవుతుంది అని చెప్పి ఆమె అయితే ఇవి నాకు తీసుకొని వచ్చి ఇచ్చింది. చక్కగా ఇందులో అయితే లేత చిగుర్లు కూడా ఉన్నాయి అన్నమాట. ఇంత కరివేపాకుని చూసి ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. ఎప్పుడూ కూడా 2 రెబ్బలు 3 రెబ్బలు వేసుకునేదాన్ని తాలింపుల్లోని మిగతా కూరల్లోని. ఇప్పుడైతే ఇంత కరివేపాకుని చూసి దాన్ని ఏం చేయాలో కూడా అర్థం కాక సతమతం అవుతున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ బ్యాక్ యార్డ్లో చాలా బ్రాంచెసే ఉన్నాయి అని చెప్పాను కదా. సో తనైతే నీకు ఒక మొక్క కావాలా అని అడిగింది. నేనైతే వెంటనే నో చెప్పకుండా అంతకన్నా అదృష్టం ఉంటుందా అని చెప్పి సరే తీసుకొని రండి అని చెప్పాను. ఇక ఆ నెక్స్ట్ డేనే తనైతే ఒక మొక్క తీసుకొని వచ్చింది నాకు. కింద చిన్న పిలకల్లా వస్తాయి కదా, అదైతే ఒక పాట్లో వేసి తీసుకొని వచ్చారనమాట. ఒక 2 డేస్ తర్వాత ఇక్కడ చూసారా పుట్టగొడుగులైతే వచ్చాయి ఇందులోని బాగా వర్షాలకి. దీన్ని ఉంచచ్చంటారా తీయచ్చంటారా?